ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు, లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి పవన్.
మంచు ఫ్యామిలీలో మాత్రము గొడవలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పటికే మోహన్ బాబు ఆ కొడుకు మనోజ్ పైన ఫిర్యాదు చేశారు. మనోజ్ తండ్రి మోహన్ బాబు పైన కూడా ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఒకరిపై ఒకరు సంబంధించిన కేసులు కూడా నమోదు చేశారు పోలీసులు. అయితే మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మనోజ్తో పాటు ఆమె అతని భార్య మౌనిక పైన కూడా కేసు నమోదు చేశారు. మరోవైపు చూస్తే మనోజ్ ఇచ్చిన ఫిర్యాదు సంబంధించిన నేపథ్యంలో ఇటు దీనికి సంబంధించి పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. మొత్తానికి చూస్తే ఓవరాల్గా ఒక పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించారు. కొద్దిసేపటి క్రితం జల్పల్లిలోని యొక్క మోహన్ బాబు ఇంటికి కూడా పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించిన నేపథ్యంలో అక్కడ ఆ మనోజ్ సంబంధించిన ప్రత్యేక బౌన్సర్లను కూడా పంపించి వేసినట్లుగా మనోజ్ కొద్దిసేపటి క్రితం మీడియాతో కూడా మాట్లాడారు. ఎందుకంటే పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే తన మనుషులకు సంబంధించిన పేర్లన్నీ కూడా తీసుకొని అక్కడి నుంచి పంపించి వేశారు. అయితే ఆ మోహన్ బాబుకు సంబంధించిన నేపథ్యంలో వారి మనుషులను మాత్రము లోపలికి పంపించారని మాత్రము ప్రధానంగా యొక్క మనోజ్ కూడా దీనికి సంబంధించి కూడా ఆ మీడియాతో మాట్లాడుతూ దీనికి సంబంధించి తన ఆత్మ తను ఆత్మ గౌరవానికి పాల్పడుతున్నాను, దానికి పోరాటం చేస్తున్నాను, ఎందుకంటే ఆస్తుల కోసం తాను పోరాటం చేయట్లేదు, కేవలం ఆత్మ గౌరవం కోసమే పోరాటం చేస్తున్నా అని చెప్పి కూడా తను మీడియాతో మాట్లాడారు. అంతేకాకుండా తన భార్య బిడ్డల సమక్షంలోనే తన పైన దాడి జరిగింది. తన భార్య బిడ్డలకు కూడా రక్షణ కల్పించాల్సిన తన కుటుంబ సభ్యులే తన పైన కూడా దాడికి పాల్పడుతున్నారు. కానీ పోలీసులు మాత్రం న్యాయం చేస్తా అని చెప్పి కూడా పూర్తిగా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని మాత్రం ప్రధానంగా మనోజ్ కూడా ఆరోపణ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనిపైన పూర్తిగా దీనికి సంబంధించి పోలీసు ఉన్నతాధికారులతో పాటు అందరినీ అందరినీ కూడా కలిసి తనకు న్యాయం చేసే విధంగా కూడా ముందుకు వెళ్తానని మాత్రం ప్రధానంగా న్యాయ పోరాటం చేస్తానని చెప్పి కూడా మనోజ్ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ యొక్క విషయంలో చూస్తే మాత్రం చాలా రోజుల నుంచి కూడా ఆస్తి తగాదాలు పూర్తిగా ఈ యొక్క గొడవలు కూడా కొనసాగుతున్నాయి. గతంలో చూస్తే ఆ యొక్క మంచు విష్ణుతో పాటు మనోజ్ కూడా ఆ యొక్క గొడవలు కూడా జరిగాయి. అప్పుడు ఆ మనోజ్ సంబంధించిన నేపథ్యంలో కొన్ని వీడియోలు కూడా రిలీజ్ చేశారు. తన పైన దాడికి పాల్పడ్డారు. అంతేకాకుండా తనను అనేక రకాలుగా బోతి మాటలు తిట్టారని సంబంధించి కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. వీడియో రిలీజ్ చేసిన నేపథ్యంలో అప్పుడు పెద్ద దుమారం రేపింది. దాని తర్వాత ఆ పెద్దల సమక్షంలో ఈ యొక్క గొడవ కూడా సద్దుమరిగింది. అయితే తాజాగా దీనికి సంబంధించి జల్పల్లిలోని యొక్క manchu mohan babu నివాసంలో చూస్తే మాత్రము కొద్ది రోజుల క్రితం కూడా ఆ మనోజ్ కుటుంబ సభ్యులతో అక్కడికి వెళ్ళారు. దాని తర్వాత ఈ యొక్క గొడవలు కూడా ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా చూస్తే ఆస్తుల ఆస్తులకు సంబంధించిన పంపకాల విషయంలోనే పూర్తిగా గొడవలు జరుగుతున్నాయని మాత్రం ప్రధానంగా సినిమాకు సంబంధించిన వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున దుమారం కూడా రేపుతుంది. అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే ఇంట్లో యొక్క మోహన్ బాబుకు సంబంధించిన ఒక ముఖ్య అంటే ఇంట్లో పనిచేసే మోహన్ బాబుకు చాలా కాలం నుంచి కూడా ఒక వ్యక్తి పనిచేస్తున్నారు. అంతేకాకుండా మనోజ్ సంబంధించిన ఒక లేడీ కూడా పనిచేస్తుంది. అయితే ఈ యొక్క ఇద్దరు పని మనుషుల మధ్య గొడవ జరిగింది. దాని తర్వాత మనోజ్ ఆ యొక్క మోహన్ బాబుకు సంబంధించిన పని మనిషి పైన ఆ దాడి చేయడంతో అతను పూర్తిగా ఉద్యోగం నిమిత్తం కూడా మానివేశాడు. అయితే దాని తర్వాత ఇతను ఎందుకు ఉద్యోగానికి రావట్లేదని చెప్పి కూడా మోహన్ బాబు ఆరా తీయగా మనోజ్ దాడి చేయడంతోనే ఈ యొక్క ఉద్యోగానికి రావట్లేదని చెప్పి కూడా పని మనిషి రావట్లేదని చెప్పి కూడా మోహన్ బాబుకు తెలియడంతో ఒక్కసారిగా మనోజ్ను కూడా నిలదీశారు. అయితే దీని నేపథ్యంలో ఇక్కడి నుంచే కూడా గొడవ ప్రారంభమైందని చెప్పి కూడా మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం అయితే ఈ యొక్క పని మనుషుల మధ్య గొడవ పూర్తిగా తారస్థాయి కూడా చేరుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకునే స్థాయి కూడా చేరుకున్నారంటే పూర్తిగా చినికి చినికి గాని వలన మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే దుబాయ్ నుంచి పెద్ద కొడుకు విష్ణు కూడా హైదరాబాద్ చేరుకున్నారు. అయితే ఇద్దరిని అంటే ఇటు తండ్రి కావచ్చు, ఇటు తమ్ముడు మనోజ్ ఇద్దరిని కూడా కూర్చోపెట్టి మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుందని కూడా తెలుస్తుంది. అయితే కొద్దిసేపటి నుంచి కూడా జల్పల్లి నుంచి కూడా ఆ manchu manoj వెళ్ళిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఎందుకంటే తనకు పోలీసులు న్యాయం చేయటం లేదు, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అనేది మాత్రం ప్రధానంగా అక్కడ ఆరోపణ చేసి అక్కడి నుంచి కూడా వెళ్ళిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పెద్దల సమక్షంలో ఇటు తండ్రి ఆ కొడుకులకు సంబంధించిన గొడవ ఏదైతే ఉందో పూర్తిగా దీనికి సంబంధించి సద్దుమణిగేలా వ్యవహరించే విధంగా కూడా చేసుకునేదా పూర్తిగా దీనికి సంబంధించి పెద్దల సమక్షంలో సయోధ్య కూర్చే ఆ పరిస్థితి కూడా నెలకొనే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే manchu manoj అక్కడి నుంచి వెళ్ళిపోయిన దాని తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని మాత్రం వేచి చూడాల్సిందిగా అనిపిస్తుంది. ఎందుకంటే మోహన్ బాబుకు సంబంధించిన పూర్తిగా ముఖ్యంగా ఇటు పెద్దలు కావచ్చు, ఇటు సినీ పెద్దలు కావచ్చు, రాజకీయంగా కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు కూడా ఇప్పటికే ఆ జల్పల్లిలోని నివాసాన్ని కూడా చేరుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. దాని తర్వాత ఆ పెద్దల సమక్షంలో అసలు గొడవ ఏం జరిగింది, ఆస్తుల వివాదం కావచ్చు, విద్యా సంస్థలకు సంబంధించిన వివాదం కావచ్చు, వాటన్నిటిని కూడా పూర్తిగా ఆరా తీస్తారు. దాని తర్వాత పూర్తిగా ఈ యొక్క గొడవకు సంబంధించి ఇక్కడనే సమాప్తం చేసే విధంగా కూడా పెద్దల సమక్షంలో దీనికి సంబంధించి కూడా పూర్తిగా ఒకరిపై ఒకరు పైన ఇలాంటి కోపాలు లేకుండా వీరిద్దరూ పూర్తిగా సన్నిహితంగా తండ్రి కొడుకులు సన్నిహితంగా ఉండే విధంగా కూడా చూసే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు రెండు గంటల తర్వాత ఈ యొక్క దీనికి సంబంధించి కూడా ఒక మీటింగ్ జరిగే అవకాశం కూడా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.
Right, thank you Pawan.